స్టార్ మాలో ప్రసారమయ్యే షోస్లో one of the popular show iSmart Jodi. ఈ షోకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓంకార్ గారి యాంకరింగ్ అయితే మాటల్లో చెప్పలేమనే చెప్పుకోవచ్చు. అయితే ఈ షోలో పార్టిసిపేట్ చేసే ఫైనల్ కంటెస్టెంట్ లిస్ట్ అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ షోలో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ వారి రియల్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారంటే అతిశయోక్తి కాదు. అయితే ఈ షోలో ఈసారి పార్టిసిపేట్ చేసే ఫైనల్ కంటెస్టెంట్ ఎవరో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే జోర్దార్ సుజాత తన భర్త రాకింగ్ రాకేష్, అలాగే సీనియర్ నటులైన ప్రదీప్ గారు తన భార్య సరస్వతి, తేజస్విని గౌడ మరియు తన భర్త అమర్దీప్, యాంకర్ శివజ్యోతి భర్త Ganguly, social media influencer Anil Geela తన భార్య ఆమని, అలాగే బిగ్ బాస్ అభయ్ నవీన్ తన భార్య భవానీతో కలిసి ఈసారి ఈ షోలో పార్టిసిపేట్ చేయనట్లు తెలుస్తుంది. అలాగే యాక్టర్ అలీరజా తన భార్య మసూమా, అలాగే ఈసారి బిగ్ బాస్ రివ్యూవర్ అయిన ఆదిరెడ్డి తన భార్య కవితతో కలిసి ఈ షోలో పార్టిసిపేట్ చేసే అవకాశం దక్కించుకున్నాడనే చెప్పుకోవచ్చు. అయితే యాంకర్ లాస్య తన భర్త మంజునాథ్ మరియు బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన సోనియా అకుల తన భర్త యశ్వీర్తో పెళ్ళవగానే ఈ షోలో పార్టిసిపేట్ చేయనట్లు తెలుస్తుంది. బిగ్ బాస్లో ఉండగానే మరో అవకాశాన్ని దక్కించుకున్న ప్రేరణ కంబం తన భర్త శ్రీపాద్తో కలిసి ఈసారి ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో రానున్నట్లు ఓంకార్ గారు తన షోలో ఉన్నప్పుడే తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్.